నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. సో మా హిట్ టీవీ వాట్సాప్కి ఒక మెసేజ్ రావడం జరిగింది. ఏదైతే మె మెయిల్ sex హార్మోన్ గురించి ఒక మెసేజ్ రావడం జరిగింది. దాని గురించి ఏ డాక్టర్ని అడగాల మేము కొంచెం రీసెర్చ్ చేసిన తర్వాత మాకు దొరికిన డాక్టర్ ఎవరంటే ఎంజెడ్ఏ Askarys ఎండి unani గారు ఉన్నారు. One of the famous doctor in Telugu states అనమాట. సో ఒకసారి మనం సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్. మాకు ఒక మెసేజ్ వచ్చింది సార్ వెస్ట్ గోదావరి నుంచి. ఆ మెసేజ్ ఏంటంటే ఒక ఒక అబ్బాయి వేశ్య దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన వెళ్ళిన తర్వాత జెంటిల్ హెర్పిస్ అంటే పొ- పొక్కులు అనేది రావడం జరిగింది. ఆ పొక్కులతో టూ మంత్స్కి ఒకసారి పొక్కులు వస్తున్నాయి, బా వస్తున్నాయి పోతున్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆ అబ్బాయి అనే ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్తో కూడా ఫిజికల్గా కలిసిన తర్వాత ఈవెన్ ఆ వ్యాధి అనేది వాళ్ళ వైఫ్ కూడా సోకింది. వీరిద్దరు ఇప్పుడు జెంటిల్ హెర్పిస్ పొక్కులతో బాధపడుతున్నారు. దీనికి ఏమైనా యునానిలో ట్రీట్మెంట్ ఉందా సార్?
టీవీ ప్రేక్షకులకు నమస్కారము. నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ Askarys ఎండి unani. నేను మగవాళ్లలో అంగం స్తంభన తగ్గిన, సెక్స్లో టైమింగ్ తగ్గిన, వీర్యం తగ్గిన, వీర్య కణాలు తగ్గిన, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ తగ్గిన, అలాగే పెద్దగా ఉన్న అంగం సైజ్ చిన్నగా అయిపోయిన, సుఖ వ్యాధులు genital herpes, syphilis, gonorrhoea, prostate hormone prostate sorry prostate gland పెరిగిపోవట, అలాగే night fall, excess night falls, precum sensitive పెనిస్కు నేను చూస్తానండి. ఇవాళ నా ప్రోగ్రామ్ చాలా వస్తున్నాయి కదా, దాంట్లో చూసి ఒకతను అడిగాడు, ఒక పేషెంట్ వాట్సాప్ ద్వారా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ నా పెళ్ళి అయిపోయింది, ఒక వేశ్య దగ్గర పెళ్లి కాకముందు వెళ్ళి నేను వెళ్ళాను నేను, అప్పుడు నాకు జెనిటల్ హెర్పిస్ అని సోకింది డాక్టర్ చెప్పడం వల్ల తెలిసింది నాకు. నేను నా భార్యతో కలిశాక మా ఆమెకు కూడా సోకింది ఇది, మా ఇద్దరు మేము ఇద్దరు బాధపడుతున్నాం జెనిటల్ హెర్పిస్, ఈ యునానిలో ఏమైనా వైద్యం ఉందా, ట్రీట్మెంట్ ఉందా అని అడిగాడు. నేను చెప్తూనే ఉన్నాను, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా వేశ్యాల దగ్గరికి వెళ్ళబాకండి. అసలు వేశ్యాల దగ్గరికి వెళ్ళడమే తప్పు. వ్యభిచారం అనేది మన సంస్కృతి కాదు, తప్పు తప్పు తప్పు. ఇప్పుడు చాలా మంది పెళ్ళే కాలేదు సార్, నేను సెటిల్ కాలేదు, నాకు జాబ్ లేదు, నేను ఏం చేయాలి, హస్తప్రయోగం చేయలేకపోతే మా అమ్మాయిల దగ్గరికి వెళ్ళాలి, వేశ్యాల దగ్గరికి వెళ్ళాలి మాకు అంటుంటారు. అసలు చిన్న వయసులోనే అంటే ట్వంటీ వన్ తర్వాత పెళ్లి చేసుకోలేము. సెటిల్ అయ్యే వరకు చాలా మంది థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు సెటిల్ కారు, ఫార్టీ వరకు పెళ్లి చేసుకోరా. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు హస్తప్రయోగం తప్పు సార్ అన్నా కూడా మేము అమ్మాయిల దగ్గరికి వెళ్తున్నాం సార్, వేషాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది సోకుతుంది. నేను ఎక్కడ వెళ్ళమని చెప్పట్లేదు. హస్తప్రయోగం అని హస్తప్రయోగం అనేది తప్పు, వ్యభిచారం చేయటం కూడా తప్పే. ఇప్పుడు ఈ బాబుకు చెప్పేది ఏంటంటే, మీలాంటి వేరే వాళ్ళు వినే వాళ్ళ ప్రేక్షకులు ఏం చెప్పిందంటే చెప్పేదంటే నేను, మీరు ఇట్లాంటి వేషాల దగ్గర వెళ్ళకండి, వెళ్తే కొన్ని సుఖ వ్యాధులు తప్పవు. Genital herpes, syphilis, gonorrhoea, fungal infection రావచ్చు.
హెచ్ఐవి కూడా రావచ్చు. కానీ మా దగ్గర genital herpes, syphilis, gonorrhoea, fungal infection మాత్రం ట్రీట్మెంట్ చేస్తాను. మీరు సమస్యతో బయటపడవచ్చు, ఏ సమస్య ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఇప్పుడు నెలకు రెండు నెలలకు ఒకసారి పొక్కులు రావడం, పగలడం, భార్యకు కూడా నొప్పి లేవడం, కొందరికి యోని లోపల కూడా మొత్తం ఎర్రగైపోవడం, అక్కడ ఇన్ఫెక్షన్ రావడం, లోపల లోపల నొప్పి, వాపు, కొందరికి పిఐడి దాకా పోతుంది, కాంప్లికేషన్స్ వస్తాయి. sex చేసినప్పుడల్లా ఇబ్బంది రావచ్చు. వాళ్ళకి నేను చెప్పే నే సందేశం ఏంటంటే, సుఖ వ్యాధులు మీకు చెప్పాను కదా, జెనిటల్ హెర్పిస్ అయినా, సిఫిలిస్ అయినా, గనేరియా అయినా చక్కటి పరిష్కారం. శాశ్వతంగా ఈ ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు unani మందులతో, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. మా దగ్గర మాత్రం unani మందులు మంచి మందులు ఉంటాయండి, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడున్నా నాకు ఫోన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు, దగ్గరలో ఉంటే వచ్చి చూయించుకోవచ్చు, ఈ సమస్యతో బయటపడవచ్చు. అలాగే నేను వచ్చే నెల February twenty first two thousand twenty five February twenty ఫస్ట్కు నేను దుబాయ్లో చూస్తున్నాను. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు దుబాయ్లో ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మీరు దుబాయ్ నెంబర్ తీసుకోవచ్చు. అక్కడ కలిసి కూడా అక్కడ ఉన్న వాళ్ళకి సమస్యతో, ఇట్లాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకు అక్కడ ట్రీట్మెంట్ ఇస్తాను. అక్కడ కలిసి నాతో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.